Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షకులందరికీ నమస్సులు. ప్లవనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతిలో కాలాన్ని, మహాకాల స్వరూపాన్ని భగవత్ స్వరూపంగా, భగవత్ శక్తిగా ఆరాధించడం అనేది ఒక మహాద్భుతమైనటువంటి సంప్రదాయం, సంస్కృతి, చాలా దివ్యమైన విషయం. కాల కాలాన్ని భగవంతుడిగా, భగవత్ స్వరూపంగా, ఆ మహాకాళిగా, మహాకాలుడుగా ఆరాధించడం అన్నది చాలా భవ్యమైనటువంటి, చాలా గొప్ప లోతైన అంతరార్థంతో కూడినటువంటి విశేషమైన విషయము ఈ ఆరాధన. ఈ ఆరాధన నుంచి వచ్చినదే మనకి సమస్తమైన పండుగలు, పర్వదినాలన్నీ కూడా. అదెలాగంటే కాలచక్ర పరిభ్రమణంలో సంవత్సరాన్ని ఒక కొలతగా, లెక్కగా తీసుకున్నారు పరిగణనలోకి. ఒక దినాన్ని, సూర్యోదయాన్ని, సూర్యోస్తమయాన్ని, అలాగే వచ్చేటువంటి మన శుక్లపక్షము, కృష్ణపక్షము, చంద్రుడి యొక్క కళలను అనుసరించి వచ్చేటువంటి ఈ చంద్రుడి తరుగుదల, పెరుగుదల, వీటిని బట్టి ఏర్పడేటువంటి ఈ రెండు పక్షాలు కలిగినటువంటి మాసం ఒక మాసంగా, తర్వాత ఈ మాసాలన్నిటి యొక్క పరిపూర్ణమైనటువంటి శక్తిని, ఒక మార్పులన్నిటినీ కలిగి ఉన్నది ఒక సంవత్సర కాలం. అటువంటి సంవత్సరానికి మొట్టమొదటి రోజు ఈ ఉగాది, చైత్రమాసం పాడ్యమి తిథి రోజు వచ్చేటువంటి ఈ చైత్రమాస శుద్ధ పాడ్యమిని ఉగాదిగా ఆచరించడం సంప్రదాయం. అంతేకాదు, ఈ ఉగాదిని కల్పాదిగా సృష్టి ఆరంభించినటువంటి దినంగా కూడా చెప్తారు. యుగము అంటే జంట అని, దక్షిణాయన ఉత్తరాయణల కాలాన్ని, దక్షిణాయనము ఉత్తరాయణము సూర్యభగవానుడి యొక్క రథ గమనాన్ని బట్టి ఆరు సమ ఆరు నెలలు ఉత్తరాయణము, ఆరు నెలలు దక్షిణాయనంగా దక్షిణాయనంగా పయనిస్తుంది కదా మనకి సూర్యరథం. ఆ విధమైనటువంటి ఒక మార్పుని సూచించేటువంటిది, ఆ సూర్య గమనాన్ని సూచించేటువంటి యుగము, ఆ జంట కలిగి ఉన్నది ఈ యుగాది నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి అది ఉగాది కిందగానే మనకి వ్యవహరిస్తారు. అంతేకాకుండా యుగము అంటే నక్షత్ర గమనము అని కూడా ఒక అర్థం ఉందండి. ఈ విధమైన నక్షత్ర గమనాన్ని కలిగినటువంటి మొట్టమొదటి మా మాసంలో, సంవత్సరంలో మొట్టమొదటి మాసంలో మొట్టమొదటి రోజు కాబట్టి దీనిని ఉగాదిగా వ్యవహరించడం అన్నది పరిపాటి, అలవాటు, సంప్రదాయం. ఇలా చాలా అర్థాలు వస్తాయి మనము ఉగాది అన్న నామానికి, ఉగాది అన్న భావానికి, ఉగాది అన్న పర్వదినానికి. ఏమిటి మనం ఉగాది రోజు మనం చేసేటువంటి ప్రధానమైనటువంటి కృత్యాలలో మనకి సనాతన ధర్మం నుంచి వస్తున్నటువంటి అనూచానంగా వస్తున్నటువంటి సంప్రదాయాల్లో మొట్టమొదటిది ఆ రోజు సమస్తమైనటువంటి ఈ ఆరు ఋతువులకి సంబంధించిన షడ్రుచులకి సంబంధించినటువంటి ఒక ఉగాది పచ్చడిని భగవంతుడికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించడం ఒకటి. ఇంకొకటి పంచాంగ శ్రవణము. ఈ రెండు చాలా విధి విధాయకంగా నిర్ణయించారు. అంటే తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి పద్ధతులుగా ఈ రెండిటిని ఉగాది రోజు మనము నిర్వహిస్తాం. ఎందుకని ఈ ఉగాది రోజు చేసేటువంటి ఈ ఉగాది పచ్చడిలో భగవంతుడికి నివేదన చేసేటువంటి వాటిలో ఉన్నటువంటి వస్తువుల వెనక ఉన్న ఆరోగ్యము, పరమార్థము చూద్దాం. మొట్టమొదటిది చింతపండు గుజ్జులో నుంచి బెల్లాన్ని కలిపి దానికి వేప పూతని, మామిడి ముక్కలని కలపడం అన్నది వస్తుంది. దాంట్లో కొద్దిగా నెయ్యి కూడా వేస్తారు. ఈ చింతపండు, ఈ బెల్లము వీటికి ఈ ఉగాది వచ్చినప్పటి నుంచే పురుడు అన్నది వెళ్ళిపోతుంది. అంతకుముందు దానిని వాడకూడదని ఒకప్పటి కాలంలో నిషేధం ఉండేది. చాలా వస్తువులకి మనకి ఆయుర్వేద శాస్త్రంలోనూ ప్రకృతి పరంగాను కూడా అలా చెప్తారండి. అంటే కొన్ని వస్తువులు కొన్ని కాలంలో కొన్ని కొన్ని కాలాలలో నిషిద్ధం, అవి వాడకూడదు, అవి పురిటి ఇవి కలిగి ఉంటాయి కాబట్టి ఆ పురుడు తీరిన తర్వాత వాడాలి అనేటువంటి ఒక సంప్రదాయము. ఆ సంప్రదాయాన్ని అప్పట్లో చాలా గొప్పగా పాటించేవారు కాబట్టే వారికి అంత ఆరోగ్య పుష్టి కూడా లభించేది. ఇక వేపపూత, ఈ వేపపూత రక్త శుద్ధిని, రక్త వృద్ధిని కూడా కలిగిస్తుంది. ఈ వేపపూత పుల్లలు ఇవన్నీ లేకుండా చాలా చక్కగా దానిని చూసి ఏర్పాటు చేసుకొని కేవలము పూత మాత్రము ఉండేటట్లుగా వేసుకుంటారు ఈ ఉగాది పచ్చడిలో. ఈ ఉగాది ఈ ఉగాది లో మాత్రమే దొరికేటువంటి ఈ వేపపూత ఈ ఉగాది సందర్భంగా మాత్రమే దొరుకుతుంది, ఈ సీజన్లో మాత్రమే. అప్పుడు చాలామంది ఈ పూతని అలాగా ఎండబెట్టి నిల్వ చేసుకొని వాడేటువంటి పద్ధతి కూడా కొన్ని ప్రాంతాల్లో మనకి కనిపిస్తుంది. ఈ ఈ పూత ఇందాక చెప్పుకున్నట్లు రక్త వృద్ధికి, రక్త శుద్ధికి రెండిటికి కూడా పనికొస్తుంది. ఇది చేదుకు సంబంధించినటువంటి ఒక రుచికి సంబంధించినటువంటి విశేషం. అలాగే షడ్రుచులు అని చెప్పుకున్నాం కదా మనము, అలాగా తీపు, వగరు, పులుపు, చేదు, ఇట్లా సమస్తమైనటువంటి ఈ రుచులన్నింటినీ ఒక చక్కటి పాత్రలో ఉంచి భగవంతుడి ముందు నైవేద్యం చేసి నివేదన సమర్పించి భగవద్ అనుగ్రహంతో దానిని ప్రసాదంగా స్వీకరించడం వెనకల ఎంత గొప్ప భావన, అంతరార్థము ఉందో తెలిస్తే పొంగిపోతాం. ఎందుకంటే ఈ మొత్తము రుచులన్నింటి వెనుకల మన జీవితంలో మనం అనుభవించబోయేటువంటి, అనుభవిస్తున్నటువంటి రకరకాల భావాలు, పరిస్థితులు, దుఃఖము, సంతోషము, ఆనందము, బాధ, అనారోగ్యము మొదలైన సమస్తమైన భావాలతో కలి కలిగినదే కదా ఈ జీవితం. అనుభవ అనుభవాలతో, అనుభూతులతో నిండినదే ఈ జీవితం. అయితే కాలం మలుపులో ఎక్కడ ఏ విధమైనటువంటి ఒక పరిణామం, ఒక ఏ మార్పు ఉందో, ఏ ఆపద పొంచి ఉందో, ఏ అనర్థం దాగి ఉందో, మన జాతక రీత్యా, గ్రహరీత్యా ఎంతటి బాధను మనం అనుభవించాల్సి వస్తుందో మనకి తెలియదు. అటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి దుఃఖకారకమైనటువంటి ఆ గ్రహ స్థితిని, ఆ దుఃఖ నివ ఆ దుఃఖాన్ని నుంచి బయటపడడానికి భగవంతుణ్ణి అనుగ్రహిస్తూ భగవంతుడి యొక్క అనుగ్రహం కోసం పరితపించడం, వేడుకోవడం, అభ్యర్థించడం, నమస్కరించడం, ఈ భగవత్ స్పర్శతో, భగవద్ అనుగ్రహంతో మనకు కలగబోయేటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కూడా సుఖమయంగా, దుఃఖం లేకుండా ఉండేటట్లుగా చూడమని భగవంతుణ్ణి ప్రార్థించడం అన్నది ఈ ఉగాది పచ్చడి స్వీకరణలో ఉన్నది. అలాగే ఇంకొక తత్వపరమైనటువంటి అర్థం ఇంకొకటి ఏముందంటే, రాబోయేటువంటి ఏ విధమైన సంఘటనలకైనా, మార్పులకైనా, దుఃఖలకైనా, దుఃఖానికైనా, వ్యధలకైనా, బాధలకైనా చలించనటువంటి అన్నింటినీ సమానంగా స్వీకరించగలిగేటువంటి ఒక స్థితిని, ఒక సమతా స్థితిని, యోగ స్థితిని ఏదైతే శారదమ్మ చెప్తారు కదా, శారదమ్మ గురించి చెప్పేటప్పుడు ఎంత అద్భుతంగా వర్ణిస్తారు. సమస్తమైనటువంటి అమ్మకున్న క్లేశాలు, బాధల్ని, దుఃఖాల్ని అన్నింటినీ అమ్మ ఒక మహాయోగినిలాగా గొప్ప సమతా స్థితిలో స్వీకరించింది ఆ తల్లిని. అంతటి పరిణతి, అంత గొప్ప యోగ స్థితి లేకపోయినా తీవ్రంగా విచలితం కాకుండా ఒక స్థాయిలో మనము కూడా ఆ విధమైనటువంటి స్థితికి వెళ్ళాలని, ఆ వెళ్ళేటువంటి మానసిక స్థైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని వేడుకోవడం అన్నది ఈ విషయంలో, ఈ ప్రసాద స్వీకరణ విషయంలో దీనిని నివేదన చేయడం వెనక ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అంతరార్థం. అంతేకాదు, ఇప్పుడు మనము చైత్రమాసము అనుకుని దేనిని అయితే అనుకుంటున్నామో ఇది మనము భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో, ఇటు దక్షిణ భారతదేశంలో ఈ నక్షత్ర గమనాలను బట్టి, సూర్య గమనాలను బట్టి ఈ మాసాలు ఏర్పడము అన్నది జరుగుతోంది. ఉత్తర భారతదేశంలో బార్హస్పత్యమానము అన్నది, తర్వాత సూర్య సంక్రమణాన్ని బట్టి, నెల నెల సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మారేటువంటి పరిస్థితిని బట్టి వాళ్ళు అక్కడ జరుపుకుంటారు నెలలు నెలలని సంవత్సరాదిని కూడా. మనము ఇక్కడ దక్షిణ భారతదేశంలో మనం ప్రధానంగా చాంద్రమానాన్ని అనుసరిస్తాం, వారు సౌరమానాన్ని అనుసరిస్తారు. చాంద్రమానం అంటే చంద్రుడు ఏ నక్షత్రంతో కూడి ఉన్నాడో ఆ విధమైనటువంటి నామాన్ని ఆ నెలకి అంటే ఆ మాసానికి ఉంచడం జరుగుతుంది. ఉదాహరణకి చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉన్నప్పుడు చైత్రమాసమని, విశాఖ నక్షత్రంలో ఉన్నప్పుడు వైశాఖ మాసమని వ్యవహరించడం జరుగుతుంది. అంటే మనదంతా కూడా చాంద్రమానం, చంద్రుడు నక్షత్రాలతో సంచరించేటువంటి విధానాన్ని అనుసరించే ఏర్పడుతూ వస్తున్నది ఈ చాంద్రమానం. ఈ చాంద్రమానానికి మూడు వందల యాభై నాలుగు రోజులు వస్తాయి సంవత్సరానికి. అంటే చంద్రుడి గమనాన్ని, ఈ నక్షత్ర గమనాల్ని అంతా లెక్క వేస్తే వచ్చేటువంటి రోజులు మూడు వందల యాభై నాలుగు రోజులు. అదే సౌరమానం అనుసరించి మూడు వందల అరవై ఐదు పావు రోజులు వస్తాయండి. అప్పుడు ఈ చాంద్రమాన సౌరమానాలకి రెండిటికి పదకొండు రోజుల తేడాతో జరుగుతూ వస్తుంది ప్రతి సంవత్సరము కూడా. ప్రతి సంవత్సరము వచ్చే ఈ పదకొండు రోజుల తేడాని సమన్వయం చేయడానికి అద్భుతంగా మన వాళ్ళు ఎంత ఖగోళ పరిజ్ఞానంతో అధిక మాసాన్ని పెడుతూ వచ్చారు మూడు సంవత్సరాలకు ఒకసారి. ఇది మూడు సంవత్సరాలకు ఒకసారే కాకుండా ఒక నిర్దిష్టమైన పద్ధతిలో కొన్ని సంవత్సరాలకు కొన్ని సంవత్సరాలకు ఈ అధిక మాసం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అది అదే విధంగా ఆవృతమవుతూ వస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా ఈ విధమైన అధిక మాసం ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేటువంటిది చాలా స్పష్టమైన నిర్దిష్టమైనటువంటి శాస్త్ర నిర్వచనాలు మనకి లభిస్తున్నాయి. ఈ అధిక మాసం మనకి వ్రతాలకి, యజ్ఞయాగాదులకి, శుభకార్యాలకి అనుకూలించదని పెద్దలు చెప్తారు. ఈ విధంగా భారతీయుల యొక్క ప్రతి పండుగలో అద్భుతమైనటువంటి కాల పరిజ్ఞానము, ఒక ఖగోళ పరిజ్ఞానము, సూర్య చంద్ర నక్షత్రాదుల గమనాన్ని బట్టి ఏర్పడేదానికి అనుకూలంగా ఒక సామరస్యపూర్వకంగా ప్రకృతితోటి సమస్తమైనటువంటి ఈ విశ్వ పరిభ్రమణంలో మానవ జీవిత పరిభ్రమణాన్ని కూడా సమన్వయింపజేసుకుంటూ ఎంతో అద్భుతంగా ఆ కాలంలో ఉన్నటువంటి సూక్ష్మమైన దైవీ శక్తులని మనకి అనుకూలంగా స్పందింపజేసుకుంటూ జీవన విధానాన్ని మలుచుకోవడమే భారతీయ సంస్కృతిలో ప్రధానమైన సనాతన ధర్మంలో ఒక అద్భుతమైనటువంటి అంతర్భాగం.
ప్రతి ప్రాంతానికి ఒక అధిపతి ఉన్నట్లుగానే కాలంలోని ప్రతి ప్రతి చిన్న విభాగానికి కూడా ఒక్కొక్క అధిపతి ఉంటారు. తిథికి, వారానికి, నక్షత్రానికి, ఒక్కొక్క రోజుకి కూడా ఒక సంబంధించినటువంటి అధిదైవం అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఆ దైవం యొక్క అనుకూలాన్ని, అనుగ్రహ దృష్టిని మన మీద ప్రసరింపజేసుకోవడానికి భారతీయ సంస్కృతిలో ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు తిథి, వార, నక్షత్రాలని మన సంకల్పంలో చెప్పుకోవడం అన్నటువంటి దివ్యమైనటువంటి సంప్రదాయం మనకుంది. అలాగే పంచాంగ శ్రవణము అని ఇందాక చెప్పుకున్నాం కదా, పంచాంగములు అంటేనే తిథి, వార, నక్షత్ర, కరణ, యోగము, ఈ ఐదింటితో కలిగినటువంటి పంచాంగమే ఈ ప్రతి సంవత్సరము ఒక కొత్త పంచాంగంని ఆ రోజు వినడం, ఆ రోజు ఈ కాలం యొక్క స్వరూపం మొత్తము ఆ రాబోయేటువంటి అన్ని రోజులకి సంబంధించినటువంటి గ్రహ సంచారం ఎలాగుంది, పంటలు ఎలాగున్నాయి, ఏ గ్రహ పరిస్థితుల వలన ఏ విధమైనటువంటి అనుకూలము, అననుకూలము, వర్షములు, ఈ విధమైనటువంటి సమస్తమైనటువంటి విజ్ఞానాన్ని మనకి అందజేస్తుంది పంచాంగం. అంతేకాదు, ఏ సమయము ఏ విధమైన కార్యానికి ఉపయోగమవుతుంది, శుభ ఫలితాలను ఇస్తుంది అనేటువంటి విషయాల్ని కూడా చర్చిస్తుంది, మనకి నిర్ణయ అధికారాన్ని ఇస్తుంది పంచాంగం. చాలా గొప్ప విజ్ఞానం ఉంది మనకు ఈ పంచాంగం. మనకి ప్రతిరోజు వచ్చేటువంటి మనం నిర్ణయం చేసుకున్నటువంటి పెద్దలు నిర్ణయించినటువంటి ఆది, సోమ, మంగళ ఈ వారాలు కూడా ప్రతిరోజు సూర్యోదయం ఎప్పుడు ఏ హోర ఉంటుందో ఆ హోరని ఆ రోజుకి నామంగా ఉంచడం అనేది కూడా చాలా గొప్ప విశేషం అనిపిస్తుంది. సూర్యహోరలో సూర్యోదయం జరిగినప్పుడు సూర్య భానువారం, ఆదివారం, చంద్రహోరలో జరిగినప్పుడు సోమవారం, మంగళ గ్రహంలో జరిగినప్పుడు ఆ హోరలో ఉన్నప్పుడు వచ్చేటువంటి సూర్యోదయాన్ని మంగళవారం. ఈ విధంగా ప్రతిదీ అద్భుతమైనటువంటి ఈ విశ్వ విశ్వశక్తితో అనుసంధానం చేసుకునే మన జీవితం అంతా కూడా, జీవన గమనం అంతా కూడా నిండి ఉంటుందండి. చాలా అద్భుతం. అయితే కాలంలో ఉన్నటువంటి ఆ సూక్ష్మమైన శక్తులు, ప్రకృతి శక్తులు ఇవంతా మనకు అనుకూలించాలని ఆ ఉగాది పంచాంగ శ్రవణాన్ని చేయడం అన్న దాని వెనుకల అంత అద్భుతమైన అంతరార్థం ఉంది. ఏమిటది? ఇందాక చెప్పుకున్నట్లు ఆ కాలశక్తులన్నీ కూడా మనకి అనుకూలించుగాక. ఎంత అద్భుతమైనటువంటి భావన చూడండి, అసలు ఎంత అద్భుతమైన విషయం, ఎంతో గొప్ప సత్యం కదా అది. మనిషి మనిషి యొక్క అధికారము, స్వేచ్ఛ ఎంత మాత్రం. రామకృష్ణులు వారు చెప్తారు, అతనికి స్వేచ్ఛ ఏముందయ్యా? భగవంతుడి అనుగ్రహం ఉంటేనే అతడు ఒక పరిధి వరకే అతడికి ఉన్నటువంటి అధికారము. ఒక పరిమితమైన తాడుతో ఒక రాటకు కట్టబడ్డటువంటి ఒక పశువు లాంటి వాడు మనిషి అంటాడు. అంటే సమస్తమైనటువంటి పరిస్థితుల, గ్రహముల యొక్క, నక్షత్ర గమనముల యొక్క ప్రభావము భూమి మీద ఉన్నటువంటి జీవరాశి మీద ఖచ్చితంగా ప్రసరిస్తుందని గ్రహించినటువంటి మన ప్రాచీన మహర్షులు ఆ విధమైనటువంటి దైవీ శక్తితో కూడినటువంటి ఆ గమనాన్ని అంతా మనకి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రార్థనల్ని ఏర్పాటు చేసినటువంటివే మన పండుగలన్నీ కూడా. ప్రతి పండుగ వెనుక కూడా ఈ విశ్వ నిర్మాణం వెనుకల ఉన్నటువంటి ఆ దివ్యశక్తిని స్పందింపజేసేటువంటి ప్రార్థనలే ఉన్నాయి మనకి. ఏ ఋతువుకు సంబంధించినటువంటి ఆ ఋతువులో వచ్చేటువంటి కాల గమనంలో ఆయా పండుగల ద్వారా ఆ శక్తినే మనం ఆరాధిస్తున్నాం. ఆ శక్తినే మనము అద్భుతంగా ఈ వివిధ పద్ధతుల ద్వారా ఆరాధిస్తున్నాం. అంత అద్భుతమైన జ్యోతిర్విజ్ఞాన సంబంధమైన, ఖగోళ విజ్ఞాన సంబంధమైనటువంటి విశేషాలతో ముడిపడినవే మన పండుగలన్నీ. అదే కోవకు చెందుతుంది మన ఈ ఉగాది యొక్క ఆ సమస్తమైన ఆరాధన పద్ధతి అంతా కూడా ఆ మహాకాల పురుషుణ్ణి మనకి అనుకూలంగా అన్నీ సిద్ధింపజేయమని వేడుకోవడమే దీని వెనుకల ఉన్నటువంటి అంతరార్థం. అలాగే వేదంలో మనకి శివానహ సంతు వార్షిక అని చెప్తుంది అథర్వ వేదం. ప్రతి సంవత్సరం కలిగే పరిణామాలన్నీ శుభాలను కలిగించాలని ఈ మంత్రంలోని భావం. చూడండి ఎంత అద్భుతమైన భావమో. ఎందుకంటే ఒక బీజము ఒక స్వచ్ఛంగా చాలా చక్కగా ఉన్నప్పుడు ఆ బీజంలోంచి వచ్చేటువంటి వృక్షం కూడా చాలా అద్భుతంగా వస్తుంది కదా. అలాగే ఆ ఈ సంవత్సరానికి మొదటి రోజుని అంత ఆరాధనామయంగా, అంత ఉత్సాహంగా, అంత సంతోషంగా, అంత భగవన్మయంగా భగవంతుణ్ణి ప్రార్థించే విధంగా చేసుకోవడం వలన మనకు వచ్చేటువంటి ఆ స్ఫూర్తి, భగవద్ అనుగ్రహం వలన సంవత్సరం అంతా కూడా మనం ఒక శుభ పరిణామాల్ని పొందుతామని, అనుగ్రహాన్ని పొందుతామని భారతీయుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఇది ప్రతి దేశంలో కూడా వాళ్ళ వాళ్ళ పద్ధతులను అనుసరించి చేసుకోవడం అన్నది వస్తోంది. అయితే ఈ విధమైన సనాతన ధర్మంలో ఉన్నటువంటి దివ్యమైన సంప్రదాయబద్ధమైన ఖగోళ సంబంధమైన విజ్ఞానభరితమైనటువంటి ఆ విషయాలని వదిలేసి ఇప్పుడు ఏమాత్రము అర్థం పర్థం లేనటువంటి ఒక పాశ్చాత్య ధోరణిలో వెళ్ళిపోతోంది మన సంస్కృతి. అది చాలా బాధాకరమైన విషయం. అలాగే నమః సాయం నమః ప్రాతర్నమో రాత్ర్యా నమో దివా భవాయ చ శర్వాయ చ చోభాభ్యామకరం నమః. ఇది కూడా అథర్వ వేదంలోని మంత్రం. భూత భవిష్యత్ వర్తమాన రూపుడై ప్రాతః సాయంకాల దివారాత్రాల రూపాలతో ఉన్న కాలపురుషునికి నమస్కారం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇది కూడా వేద మంత్రం. అంటే విష్ణు సహస్రనామాల్లో మనం చెప్పుకుంటాం భూత భవ్య భవత్ ప్రభు అని. సమస్తమైనటువంటి కాలానికంతా అధిపతి అయిన ఆ భగవత్ స్వరూపాన్ని ప్రార్థించుకుంటూ మనకు రాబోయేటువంటి కలగబోయేటువంటి సమస్తమైన పరిణామాలన్నింటినీ కూడా భగవద్ అనుగ్రహంతో శుభ ఫలితాలుగా మార్చమని వేడుకోవడమే ఈ ఉగాది పచ్చడి స్వీకరించడం వెనుక, ఈ పంచాంగ శ్రవణం వెనుక ఉన్నటువంటి అర్థము, అంతరార్థము. పంచాంగం వినడం వలన చాలా గొప్పగా దానికి ప్రయోజనాలు కూడా చెప్పారు. ఏంటంటే వారము, నక్షత్రము, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలని ఒక్కొక్క దానిని వినడం వల్ల ఒక్కొక్క ప్రయోజనం ఏమిటి అన్నది కూడా చాలా స్పష్టంగా వివరిస్తారు మనకి. ప్రతి పంచాంగంలో ఆ వివరాలన్నీ కూడా మనకి ఉంటాయి. ఇప్పుడు మనకి భూమి అంతా ఒకటేగా కనిపించినప్పటికీ కూడా అందులో వేసే పంటలకి ఒక్కొక్క నేలను బట్టి ఒక్కొక్క పంట అక్కడ సమృద్ధిగా వస్తుంది. అలాగే కాలం అంతా మంచిదే అయినప్పటికీ కూడా ఏ కాలము ఏ కార్యసిద్ధిని మనకి ఇవ్వగలదు అన్న జ్ఞానాన్ని మనకి ఈ పంచాంగం ద్వారా లభిస్తుంది అనమాట. అయితే ఈ పంచాంగం ఒకప్పట్లో ఈ విధమైన అచ్చు యంత్రాలు లేని కాలంలో మొత్తం అందరు ఊరందరికీ కలిపి ఒక తాళపత్రమో భూర్జపత్రాల మీద ఆ ఊరి సంబంధించినటువంటి ఒక పౌరోహితుల దగ్గర ఉండడము, జనమందరూ కూడా అక్కడ కూర్చుని దానిని శ్రవణం చే శ్రవణం చేయడం, అంటే ఒక మహాకాల స్వరూపాన్ని అక్కడ ఒక గొప్ప వాయు మండలం ద్వారా ఆ శక్తి అంతా కూడా ఆ కాల శక్తి గురించి వినడం అన్నది అంత అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఇప్పటికి కూడా గొప్ప గొప్ప సంస్థల వాళ్ళు, ఆఖరికి ప్రభుత్వం కూడా ఈ పంచాంగ శ్రవణానికి చాలా ప్రాధాన్యతని ఇస్తున్నారు. అదొక సంతోషకరమైన విషయం. పంచాంగ శ్రవణం వెనుక, ఈ ఉగాది పచ్చడి స్వీకరణ వెనుక ఈ విధమైన తాత్వికమైన, ఆరోగ్యపరమైన, ఋతు సంబంధమైన, ఖగోళ విజ్ఞానపరమైనటువంటి అనేక విషయాలు, విశేషాలు ముడిపడి ఉన్నాయి. అటువంటి భవ్యమైన భారతీయ సంస్కృతికి శతకోటి వందనాలు సమర్పించుకుంటూ రాబోయే ఈ ఉగాది అందరికీ శుభాలని కలిగించాలని, మనమందరము ఎదుర్కొంటున్న ఈ యొక్క మహమ్మారి నుంచి యావత్ మానవాళి బయటపడాలని, దానికి మూర్తిత్రయం యొక్క అనుగ్రహం మనకి లభించాలని వేడుకుంటూ స్వస్తి. అయితే మనకు ఈ ఈ విధమైనటువంటి పరిజ్ఞానాన్ని, గొప్ప ప్రతి పండుగకు సంబంధించిన అద్భుతమైన విశేష విషయాలని చెప్పేటువంటి గ్రంథాలు చాలా ఉన్నాయండి. అందులో ముఖ్యమైనది తిరుమల తిరుపతి దేవస్థానం వారు ముద్రించినటువంటి ఆంధ్ర శేషగిరిరావు గారు రచించిన పండుగలు పరమార్థాలు. ఆంధ్ర యూనివర్సిటీలో రిటైర్డ్ ప్రొఫెసర్ అయినటువంటి గొప్ప విదుషీమణి మలయవాసిని గారు వారి నాన్నగారు సంకల్పం చేసినటువంటి మొత్తము సేకరించి రాసినటువంటి అన్ని వ్యాసాలని ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చారు. అదే పండుగలు పరమార్థములు. ఇది ఈ పుస్తకంలో చాలా అద్భుతమైనటువంటి సమాచారం మనకి ప్రతి పండుగ గురించి లభిస్తుంది. అలాగే మన మాసాలు ఐఎల్ఎన్ చంద్రశేఖర్ గారు, వీరు కడపలో చరిత్ర అధ్యాపకులుగా పనిచేస్తున్నారు. చాలా వ్యాసాలు రాశారు, అనేక అనేక పత్రికలలో పుంఖాను పుంఖాలుగా వ్యాసాలు రాశారు. చాలా గొప్ప రచయిత, చాలా గొప్ప పరిశీలనాత్మకమైన పరిశో పరిశోధాత్మకమైనటువంటి వ్యాసాలు రచించడంలో సిద్ధహస్తులు వీరు. వీరు రచించినటువంటిది మన మాసాలు. ఇక బ్రహ్మశ్రీ డాక్టర్ వాచస్పతి సామవేదం షణ్ముఖ శర్మ గారు ఏష ధర్మ సనాతనః, ఇదొక అద్భుతమైన భారతీయ విజ్ఞాన సర్వస్వం. అన్ని ఎన్ని విషయాలు చెప్పలేం, ఐదు వందల నలభై పైచిలుకు వ్యాసాలు ఉన్నాయి. ప్రధానంగా మన పండుగల గురించి తెలియజేసేటువంటి అద్భుతమైనటువంటి గ్రంథం. ఇంకా సురవరం ప్రతాపరెడ్డి గారు హిందువుల పండుగలు అనేటువంటి గొప్ప పుస్తకము. ఇలా చాలా ఉన్నాయండి చెప్పుకుంటే. మనకి పండుగలకు సంబంధించినటువంటి గొప్ప విజ్ఞానాన్ని ప్రసాదించే దివ్యమైనటువంటి గ్రంథాలు. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై swami vivekananda.